చేయడం జరుగుతుంది. దయచేసి ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ మిమ్మల్ని ప్రాధేయపడుతుంది. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప స్థానానికి, ఎంపీ స్థానానికి పోటీ చేస్తుంది అంటే దానికి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య గురయ్యి ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగలేదు. హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని, ఫలానా అని, అవినాష్ రెడ్డి అని అక్యూజ్డ్ గా సిబిఐ చేర్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాలుగా స్వయాన సొంత చిన్నాన్నను హత్య చేసిన వారిని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి ఆయనను కాపాడుకుంటూ వచ్చారు. ఐదు సంవత్సరాలు కాపాడటం ఒక ఎత్తైతే ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చి మళ్ళీ ఆయనే ఎంపీ అవ్వాలి అని మళ్ళీ ఆయననే గెలిపించే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ తెలుసు, మీ అందరికీ ఎంత సేవ చేశాడో వివేకానంద రెడ్డి గారు మీకు తెలుసు. అంత మంచి మనిషిని ఈరోజు పొట్టన పెట్టుకోవడమే కాకుండా మళ్ళీ హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని సిబిఐ చెప్తున్నా కూడా, అన్ని సాక్ష్యాలు ఆధారాలు చూపిస్తున్నా కూడా గుడ్డిగా మళ్ళీ వాళ్ళనే నమ్మి మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇవ్వడం అన్యాయం కాదా అని ప్రశ్నించడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది. ఒక మాట ఇస్తున్నానన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. దేవుడు ఎందుకు ఇలా నిర్ణయించాడో నాకు తెలియదు, కానీ ఒకసారంటూ నేను మీ ఎంపీగా గెలిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మీకు ఎలా సేవ చేశాడో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు అలా సేవ చేయాలని ఆశపడుతుంది. మీ బిడ్డనైతా, మీ బలమైతా, మీరు ఆశీర్వదించండి. నేను ఇక్కడే ఉంటా, నా జీవితాన్ని మీకు అంకితం చేస్తా. ఇంతకాలం చూశారు రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు మీకు ఎలా సేవ చేశారో మీకు తెలుసు. మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా కావాలి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి, న్యాయం పక్కన నిలబడండి. మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడికి, ఆయన కుటుంబానికి న్యాయం చేయమని, రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించమని ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తమ్ముని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అన్న, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అన్న హస్తం గుర్తన్న, అన్న ఆశీర్వదించండి, అన్న ఆశీర్వదించండి, అమ్మ ఆశీర్వదించండి, అన్న హస్తం గుర్తన్న, అమ్మ హస్తం గుర్తమ్మ.